మాచవరం మండలంలో ప్రచార హోరుని పెంచిన వైసీపీ. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ రాబోయే ఎన్నికల్లో వైసీపీ విజయ డంకా మోగించడం ఖాయమని, గడప గడపకు సంక్షేమ పథకాలు అందించడంలో జగన్మోహన్ రెడ్డికే సాధ్యమైందని నాయకులు పేర్కొన్నారు. కార్యక్రమంలోని మండల నాయకులు అంబటి కోటయ్య, జీడీసీసీ అనిల్, జానీ, గడ్డం సీను, తండు కాసులు, కావటి కిషోర్, రామారావు, మాబు యూత్, యేసు పొంగు, సురేష్, అలాగే లైన్మెన్ ఏసోబు, రాజేంద్ర, వైసీపీ అభిమానులు పాల్గొన్నారు.
ఇక్కడ మరి ప్రచార వైసీపీ ప్రచార స్థాయిని హోరెత్తిస్తుంది. మరి ఇక్కడ మండల నాయకులు అంబటి కోటయ్య గారి ఆధ్వర్యంలో అన్ని సామాజిక వర్గాలను కలుపుకొని ఇంటింటికి మరి ప్రచార ప్రచారాన్ని హోరెత్తిస్తున్నారు. మరి అంబటి కోటయ్య గారు మరి వారితో మాట్లాడుతున్నారు. అంబటి కోటయ్య గారు, మరి ఈ రోజు మరి jagan గారి ఆధ్వర్యంలో అభివృద్ధి అనేది ఏ విధంగా జరిగింది?
ఏ విధంగా జరిగిందంటే ఈ ఐదు సంవత్సరాల్లో సంక్షేమ పథకాలు కానీ ఏదైనా ఇంటికింటికి ఇచ్చిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు.
ఓకే, అంబటి కోటయ్య గారు చెప్తున్నారు. మరి jagan అంటేనే సంక్షేమం అని, సంక్షేమం అంటేనే ప్రజలని మరి నిరూపించారు. మరి ప్రతి ఒక్కరూ వైసీపీకి అన్ని విధాలుగా మరి వైసీపీ అందరినీ విజయవంతంగా మరి ముందుకు నడిపిస్తున్నామని ప్రతి ఒక్క అందరి సమక్షంలో మరి అన్ని సామాజిక సామాజిక వర్గాలను కలుపుకుంటూ మరి ఉన్న గడప గడప గడపకు వైఎస్ఆర్ పార్టీని భారీ మెజార్టీతో గెలిపించే విధంగా ప్రచారం హోరెత్తిస్తున్నామని ఇక్కడ ఉన్నటువంటి ఎస్సీ కాలనీలో సురేష్ మరియు ఏసుపొంగు సురేష్ మరియు ఏసుపొంగు లైన్ మ్యాన్ గారు కూడా చెప్తున్నారు. మరి ఇక్కడ ఉన్నటువంటి జీడీసీసీ చైర్మన్ అనిల్ గారు ఉన్నారు, వారితో రెండు మాటలు మాట్లాడిద్దాం.
అంతే అనిల్ అన్న జై.
అందరికీ నమస్కారం.
జై.
ఈ రోజున మండల కేంద్రమైనటువంటి మాచవరం గ్రామంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రచార కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాము. మరి మొన్నటికి మొన్న జరిగినటువంటి నామినేషన్ కార్యక్రమంలోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయ డంకా ముగించబోతుందని తేటతెల్లం అయిపోయింది. ఎందుకంటే
ఎలక్షన్ క్యాంపెయినింగ్ చేస్తున్నారు. ఈ సందర్భంగా ఇక్కడ ఏసుపొంగు సురేష్ మనతో ఉన్నారు, వారి ద్వారా రెండు మాటలు మాట్లాడిద్దాం.
Sir number one
అందరికీ నమస్కారం. మొట్టమొదటిగా వైఎస్ఆర్ కుటుంబంకి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇది రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు గెలిచిన కాడి నుంచి, గెలవక ముందు పార్టీలు ఉండేవి, గెలిచిన తర్వాత పార్టీలు లేవు, మతాలు లేవు, కులాలు లేవు, అంతా ఒకటే పార్టీ, అది ప్రభుత్వం పార్టీ అని చెప్పేసి ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు ప్రతి ఒక్క ఇంటికి అందించే విధంగా చేశారు.
క్లాప్స్ కొట్టండి, క్లాప్స్ కొట్టండి, క్లాప్స్ కొట్టండి.
మన ఇండియాలో, భారతదేశంలో ఉన్న ఏ రాష్ట్రంలో కూడా ఇలాంటి పాలన జరగలేదు.
ఏ ఇది మంచి మాట.
అన్ని రాష్ట్రాల్లో అన్ని రాష్ట్రాల్లో ఉన్న అసెంబ్లీలో చర్చ.